సూపర్ అన్న. ఆమె ఎప్పుడైనా సరే Bigg Boss లేనిది ఆమె Bigg Boss లేదు.
Mike mike
ఎందుకంటే ఆమె Bigg Boss ఆడుతుందంటే ఒక లెవెల్ అంతే. ఆమె బయట కూడా చాలా
మీరు అట్లా
కొంచెం కింద, కొంచెం కింద పెట్టు.
మంది ఫ్యాన్స్ కోరుకుంటున్నారు తనూజ లేని Bigg Boss లేదంట. ఆ బస్సు మాత్రం ఇంకా Bigg Boss మామూలుగా ఉండదని చెప్తున్నాగా. Bigg Boss Nagarjuna సార్ గెలిపించకపోతే ఈసారి అన్నపూర్ణ స్టూడియో ఎట్లా ఉంటుందంటే దీపావళి గట్ట మామూలు వేలతో చేసినవా అట్లా ఉంటుందన్న.
కొద్దిగా వెనక్కి కట్టన్న ఫోను వెనక్కి కట్ట. కిందకి పెట్టు.
దయచేసి దృష్టిలో పెట్టుకుని తనూజాని ఒక ఆడపిల్లల్ని గెలిపించమని చెప్పి కోరుకుంటున్నాం అంతే.
అంటే తనుజ ఫేక్ ఆడుతుందని చాలా మంది అంటున్నారు. అంటే ఎప్పుడు ఏడుస్తా ఉంటారు, బాండింగ్ బాండింగ్.
ఇందాకన్నా ఎవడు ఎంత ఏడుస్తే అంత మంచిది. తనుజ మీద ఒక ఆడపిల్ల మీద ఏడుతున్నారు, ఏడవంటారా భయ్? మీరు ఎంత ఏడితే తనుజ అంత పైకి లేస్తుందిరా Bigg Boss చెప్తున్నాగా. మీరు ఎంత ఏడ్చినా ఎంత కెట్టినా ఆమెను ఎంత రిలేషన్ పెట్టుకుని ఏదో చెప్తున్నారు కాబట్టి ట్రోలింగ్ చేస్తున్నారు కాబట్టి ఆమె ఫైనల్కి వస్తుంది, ఎవడేం చేయలేదు.
నా ఫోన్ వెనక్కి ఫోనే
అది బ్రహ్మ రాత అంతే. ఇంకా
అంటే టాప్ 5 లో ఉన్నా కూడా కప్పు కొట్టనేమని చెప్తున్నారు చాలా మంది.
వస్తుంది నా దాంట్లో మొత్తం
కాదులే పైన.
కప్పు కొట్టలేదా అంత సీన్ లేదన్నా.
వస్తుంది నా దాంట్లో.
నీదా నాదా ఏమన్నా Bigg Boss షో? అక్కడ జనాలు అందరిది 10 మందికి వెళితే 10 మంది ట్రోలింగ్ చేస్తే ఉంటారా బాయ్? లక్షల మందిరా బాయ్. తెలంగాణ ఏపీ ప్రజలు మొత్తం చిన్న పిల్లలు సహా తనుజ తనుజని కలవరిస్తున్నారు. ఆమె కట్ట కంపల్సరీ విన్ అవుతుంది అంతే. ఫైనల్ దాకా నువ్వు రప్పించేది రా బాయ్, నీ చేతిలో ఏమైనా ఉందా?
అంటే
అయితే నమ్మిన వాళ్ళను మోసం చేసి బయటికి పంపిస్తుంది అంటున్నారు, మీరేమంటారు?
నమ్మిన వాళ్ళ మాదిరి అక్క ఆమె సొంతగా వెళ్ళిపోయిందన్న. తనుజ మీద దోస్తున్నారు ఏందన్నా? ఏంటంటే ఇది మాట్లాడడానికి ఏదో ఒకటి కంటెంట్ ఉండాలి కదని చెప్పి ఏదో సొల్లు వాగుతున్నారు తప్ప.
అంటే తనుజ కన్నా ఇమానుయల్ బాగా ఆడుతున్నాడు, టైటిల్ అతనే గెలుస్తారు అంటున్నారు, మీరేమంటారు?
ఇమాన్యుల్ ఆడుతున్నాడు అన్న, నేను ఎప్పటిదాకా ఆడట్లేని చెప్తున్నా, ఆడుతున్నాడు, తను ఆయన చేస్తున్నాడు. కానీ ఎక్కువ ఎవరికుంది? తనుజ మీద హోప్స్ ఉన్నాయి అందరి జనాలందరికీ. ఏంటంటే ఇంత కష్టపెడుతుంది, ఒక బాండింగ్ అనేది పెట్టుకోకుండా ఫాదర్ మదర్, ఆ ఫాదర్ బాండింగ్ మేము పెట్టుకున్నా కూడా అది కూడా దరిద్రమే Bigg Boss లో. ఆ బాండింగ్ రాకుండా వేరే రిలేషన్ పెట్టుకుంటే మాత్రం అందరు బాగా సట్లు అదంటే కళ్ళు ఆర్పించుకుని సొల్లోడు గార్చుకుని చూస్తుంటారు తప్ప ఆ బాండింగ్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. అదొక దరిద్రం అయిపోయింది.
ఇమానుయల్ కన్నా తనుజ గేమ్ బాగా ఆడిందా?
బాగా ఆడిందన్న, నేను చెప్తున్నాగా. ఒక్క ఆమె ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే జనాలు, ఆమె ఆడినా ఆడకపోయినా ఒక ఎట్లా అంటే ఆమె సున్నితమైన మనిషికి మాటలకి కానీ ఎనీథింగ్ అని నాగార్జున సార్, నాగార్జున సార్ మనసులో కూడా ఉంది కాబట్టి బయటకు చెప్పట్లేదు.
తగ్గదు,
ఆమెకు మాత్రం కప్పు మాత్రం ఈసారి గ్యారెంటీ.
అంటే స్టార్ మా బ్యాచ్ కాబట్టి కప్పిస్తారు, ఇమానుయల్ తొక్కేస్తారు కమెడియన్ కాబట్టి అంటున్నారు, మీరేమంటారు?
ఒక విషయం చెప్పాలంటే ఎక్కువ కంటిన్యూ కనిపించేది ఇమాన్యులే కన్నా. ఆ ముద్దమందార సీరియల్ అయిపోయిన తర్వాత తనుజకి అక్కడ కనిపించింది ఆ స్క్రీన్ మీద కంటిన్యూగా ఇమాన్యులే కనిపిస్తున్నాడు కదా, ఎక్కువ క్రేజ్ ఎవరికి ఇమాన్యుల్ ఉంటుంది. అలాంటిది Bigg Boss లో ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారంటే తనుజ ఆమె ఉన్న మంచితనం కాబట్టి ఆమెకే సపోర్ట్ ఎక్కువ ఉందని చెప్తున్నా అంతే.
నిన్న హర్రర్ హౌస్ లో ఎలా ఉన్నింది తనుజ భయపడతా ఉంటే మీకు ఏమనిపించింది?
అయితే
ఏడ్చింది కదా.
ఏడ్చింది చెప్తున్నా కన్నా నాకే బాధ అనిపించింది. చిన్న పిల్లల్ని చేసి అట్టే చేస్తున్నారు రా బాయ్ మీరంతా. కానీ ఆమె పాపం భయపడినా కూడా ఆమె మొహంలో నాకు అదొక ఆనందం అలా కనిపించింది.
సో రీతు
ఇమాని అదేంటి పవన్ ఆడవుతాడు లోపల కనిపించింది అన్న.
రీతు
ఆమె
రీతు కూడా ఓవర్ యాక్షన్ చేసింది కదా బయట.
రీతు నేను పులి, ఆడ పులి అనుకుంటే లోపలికి వెళ్ళి మళ్ళీ భయపడింది కదా, ఎలా?
నిజంగా రీతు ఒక ఆడ పులి, ఆడ టైగర్ చేసినట్టు చేసింది లోపలికి. అసలు ఏంటంటే ఏంటి దాంతో ఆడుకున్నట్టు చేసింది లోపల, మరీ ఓవర్ యాక్టింగ్ చేసింది రా బాబోయ్. నువ్వు నిజంగా దయ్యాలు ఉన్నాయో లేవో లోపలికి వెళ్ళింది, కానీ ఏం ఓవర్ యాక్టింగ్ మాత్రం చచ్చిపోయినరా.
అది కాదండి, లోపల ఉన్నది ఎట్లాగో మనుషులే అని తెలుసు, తెలిసినా కానీ దయ్యాల లెక్క భయపడాల్సిన అవసరం ఏముంది వీళ్ళకి?
ఓవర్ యాక్షన్
ఎవరి కోసం? మన గొర్రెల మందం కోసం, మన కోసం. ఈ జనాలు చూస్తున్నారా లేదా, నన్ను గుర్తుపడుతున్నారా లేదా? ఆల్రెడీ నన్ను పవన్ ని చూస్తున్నారు, ఒక రిలేషన్ చూస్తున్నారు. ఇది కూడా ఒకటి వేసుకుంటారు మళ్ళీ ట్రోలింగ్ లో.
అంటే తనుజ కూడా భయపడ్డారు కదా, అది కూడా జనాల కోసమేనా?
కంటెంట్ కోసం
తనుజ ఆమె భయపడేది నిజంగా భయపడుతుందన్న, జనాల కోసం భయపడుతుందా?
అదే ట్రోలింగేనా?
ఆమె ఎప్పుడు చిన్న మాట అన్నా ఆమె మనసుకి ముళ్ళు గుచ్చుకున్నట్టు గుచ్చుకుంటుంది అన్న.
అంటే తనుజ భయపడితే భయము, రితు భయపడితే భయం కదా?
చెప్పింది కన్నా రీతువే, ఏం కాదు నేను పోతా చేస్తా దయ్యాల పెద్ద లెక్క అనుకుంటే ఇట్టిట్టు పోయిందిగా, లోపల భయపడింది మళ్ళీ అరిచింది కన్నా, నవ్వుకుందిగా. తనుజ అట్లా ఏం ఉండదు అన్న చెప్తున్నాగా, తనుజ ఏ చేసినా ఫేరే అంతే.
తనుజ కప్పు.
కప్పు గెలిచితే నాగార్జున సార్ చెయ్యి లేపుతారు, నన్ను మాత్రం దయచేసి లాస్ట్ లో మాత్రం నాగార్జున సార్ తనుజకు ఒక్కసారి షేక్ హ్యాండ్ ఇచ్చిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అయితే ఓకే.
కాదు, హౌస్ లో చిన్న చిన్న టాస్క్లు ఓడిపోతూనే అంత ఏడుస్తుంది కదా, ఒకవేళ కప్పు గెలవకపోతే తన పరిస్థితి ఏంటంటే?
కప్పు గెలిచినా గెలవకపోయినా జనాలు మనుషులు గెలుచుకుందమ్మా, ఓకేనా? ఆమె కప్పు గెలిచినా గెలకపోయినా జనాలు మనుషులు గెలుచుకుంది, అది మాత్రం ఆమె విన్నే. నా దృష్టిలో మాత్రం ఆమె విన్నే అంతే.
అంటే కప్పు
పోయినసారి పల్లవి ప్రశాంత్ని ఒక సెంటిమెంట్ పెట్టుకొని గెలిపించారు రాబాయ్ జనాలు గొర్రెల మందలాగా. అందరికీ చెప్తున్నా, జనాలు అందరికీ ఈ వీడియో ఎవరెవరు చూస్తున్నారో, పోయినసారి పల్లవి ప్రశాంత్ అంతా నేను రైతుని, నేను కష్టపడ్డా, నేను మట్టి తిన్నా, నేను అని చెప్పి ఆ జనాలు గెలిపించారు. ఇప్పుడైనా కొంచెం నిజం తెలుసుకొని ఆ జనాలను చూసే వాళ్ళందరూ దయచేసి ఏది మంచి ఏది చెడు జనాలకి ఏది మంది ఉపయోగపడుతుంది.
ఇమాన్యుయల్కి ఇవ్వకుండా తనుజకి ఇమ్మంటారా? ఇమాన్యుయల్కి ఇవ్వకుండా తనుజకి ఇమ్మంటారా?
అదే అండి చెప్తున్నా కదా, జనాలకి ఎక్కువ ఏది ఏంటి జనాలు అదేంటి రెండు రాష్ట్రాల ప్రజలకి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో గేమ్ మీద ఎవరైతే ఆడుతున్నారో ఆమెను గెలిపించండి. పోయినసారి పల్లవి ప్రశాంత్ నేను జనాలకి ఇంత డబ్బులు ఇస్తా ఇంత చేస్తా అని చెప్పి అన్నాడు. ఒక్క రైతులకి చేశాడా? ఒక్క వీడియోని బయటకు వచ్చిందా? ఇప్పుడైనా అంటున్నా
అయితే రీసెంట్గా మీరు ఇచ్చిన ఇంకో వీడియో,
మా తనుజ కప్పు గెలవకపోయినా ఒక 5-6 సీరియల్ బుక్ అయిపోయినాయి అంటావు స్టార్ మా బ్యాచ్ లో.
కాదన్న, ఆమె ఉన్న మంచితనం అంతే. ఆమె బయటకు వచ్చిన సీరియల్ చేసినా చేయకపోయినా ఆమె అందరి దృష్టిలో ఒక మంచి క్యారెక్టర్ అనేది సరిపోయింది.
అయితే రీసెంట్గా మీరు ఇచ్చిన వీడియోలో తనుజ భజన చేస్తున్నావు ఏంటి తల్లి అని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు, మీరేమంటారు?
తనుజ బంద్ చెప్తే రీతు భవన్ భజన చేయాలా? ఏం వాళ్ళు భజన చేస్తే కూర్చోవాలేమన్నా?
అంటే మీరు మా అంటే రీతు పవన్ ఎందుకు తీసుకొస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు.
అంటే తనుజాకే బయట పిఆర్లు ఉన్నారు, కావాలని ఓటింగ్ చేస్తున్నారంటారు, మీరేం చెప్తారు?
లేదన్నా, నేను చెప్తున్నాగా, ఎంతమంది ఎంత ట్రోలింగ్ చేసినా ఆమె ఎంత నెగిటివ్ చేయాలని చూసినా ఆమె ఎప్పుడైనా సరే ఫైనల్కి వస్తుంది, ఆమె కప్పు గెలుస్తుంది.
మీరు అదో బ్యాచా?
ఓకే.